Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Jagan పోయి రావలే అసెంబ్లీకి, లేనిచో ఆంధ్ర జీవనాడులను చంపేస్తున్నారు. ఎస్, అవుననే చెప్పాలి. ప్రత్యేక హోదాను చంపేశారు, విశాఖ ఉక్కును చంపేయబోతున్నారు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును చంపేయబోతున్నారు. నూట యాభై ఐదు అడుగుల ఎత్తు ఉండి నూట తొంభై నాలుగు టీఎంసీల నీట నిల్వ ఉండవలసిన పోలవరం ప్రాజెక్ట్ని నూట ముప్పై ఐదు అడుగులకే కుదించి పోలవరం ప్రాజెక్టును చంపేయడానికి కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దానికి బాజా భజంత్రీలు ఇటు తెలుగుదేశం, జనసేన వాయిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలోనే వైఎస్ జగన్కి బంపర్ ఆఫర్ ఇచ్చారు. పన్నెండు వేల ఐదు వందల కోట్లు నిధులు ఇస్తాం, నూట ముప్పై ఐదు అడుగులకు ఒప్పుకోండి అంటే అప్పుడు జగన్ తిరస్కరించారు. ఇటీవలే చలసాని ప్రత్యేక హోదా రాష్ట్ర సాధన కమిటీ వ్యక్తి మాట్లాడుతూ నూట ముప్పై ఐదు అడుగులంటే డెడ్ స్టోరేజ్ అవుతుంది, నూట యాభై ఐదు అడుగులైతే ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించగలరు, నూట ముప్పై ఐదు అడుగులైతే మూడు లక్షల వరకే ఎకరాలకు అందించగలరు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆడుతున్న ఒక రాజకీయ రాక్షస క్రీడ అని చెప్పి చెప్పుకొని వచ్చారు. దానికి మద్దతుగా బీజేపీ, జనసేన తబలాలు వాయించడం ఇది ఎంతవరకు సమంజసమని కూడా వారు ప్రశ్నించారు. రెండు వేల ఇరవై రెండుకు మునుపు పవన్ కళ్యాణ్ గారు ఉప్పు పోస్తాను, కారం పోస్తానని చెప్పి చెప్పుకొని రావడం జగన్కి ఇవన్నీ కాదు, ఇప్పుడేదో పోయి ఆ ఉప్పు కారం ఏదో నరేంద్ర మోడీకి పోయండి, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి చలసాని గారు ప్రశ్నించారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక సంజీవిని లాంటిది ఆంధ్రప్రదేశ్కి, దాన్ని కూడా చంపేయడానికి ఇటు కూటమి ప్రభుత్వం సిద్ధమైందంటే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎవరు రక్షిస్తారనే ఒక భావన కూడా చాలామంది విశ్లేషకుల్లో అయితేనేమి ప్రజల్లో అయితేనేమి ఏర్పడిపోయింది. దాదాపు నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి ఖచ్చితంగా ప్రశ్నించాలి. అంటే నాకు సమయం ఇవ్వరు, నాకు సమయం ఇవ్వరు అంటే ఒక లక్ష ఏడు వేల శ్లోకాలున్న భగవద్గీతకు లాస్ట్కి ఏం చెప్పారు? పాపం చేసినాడు పాపంతోనే పోతాడు, పుణ్యం చేసినాడు పుణ్యంతోనే పైకి వస్తాడని చెప్పి చెప్పుకొని వచ్చారు. ఆ స్లోగన్ ఇస్తే చాలు. అసెంబ్లీలో రెండు నిమిషాలు మీరు మాట్లాడితే మాట్లాడే మాటలు వైరల్ అయిందంటే ఇది నేషనల్ వైడ్ ఖచ్చితంగా దీన్ని అట్రాక్ట్ అవుద్ది, ఇటు నరేంద్ర మోడీ గారు కూడా తలొగ్గుతారు అనే ఒక ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో పూర్తి స్థాయిలో ఏర్పడింది. మీరు సూపర్ సిక్స్ పైన చేసే ధర్నాలు ఇవన్నీ నిష్ప్రయోజనం. ఎందుకంటే ఎట్టా ఇవ్వరు, ఇచ్చేది లేదు, పాడు లేదు, దానికోసం మీరు ధర్నాలు చేయడం ఎంత వ్యధా ప్రయాస అని అంటారు. దాని బదులు ఖచ్చితంగా మీరు వెళ్ళి అసెంబ్లీలో ఒక మూడు నిమిషాలు విశాఖ ఉక్కు కోసం, ప్రత్యేక హోదా కోసం, పోలవరం ప్రాజెక్టు నూట యాభై ఐదు అడుగులు ఖచ్చితంగా ఎత్తు పెంచాలనే ఉద్దేశంతో మీరు కానీ మాట్లాడగలిగితే ఈ విషయం నేషనల్ మీడియా కూడా అట్రాక్ట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి కూడా ఉపయోగపడుతుందని కూడా చాలామంది తమ భావన వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇవి వదిలేసి మీరు కానీ అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే మీకు దాదాపు నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది. మీ దగ్గర నాయకులు ఉన్నారా లేదా అనేది విషయం వదిలేస్తే ఎంతమంది బయటికి పోని మీరొక్కడే చాలు, మీరొక్కడు ప్రశ్నిస్తే చాలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ బాగుంటుందని. ఆ బాధ్యత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం మీ భుజస్కంధాలపైన పెట్టి ఉన్నారు. ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి వెళ్ళాలా, వెళ్ళి మీ వా మీ వాడి వినిపించాలా, ఖచ్చితంగా ప్రజల్లోకి మీరు ఈ నినాదం తీసుకెళ్లాలా, పోలవరం ప్రాజెక్ట్ సంజీవిని బతికించాలనే ఒక ఉద్దేశం పూర్తి స్థాయిలో ప్రజల్లో ఏర్పడింది. ఇక మీరు తీసుకునే తదుపరి చర్య మొత్తం ఈ సూపర్ సిక్స్ పథకాలను వదిలేయండి, ఇంకా వాళ్ళు ఎట్టా ఇవ్వరు, దాని గురించి కాదు. పోలవరం ప్రాజెక్టును బతికించండి, విశాఖ ఉక్కును బతికించండి, అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం పాకులాడండి. ఈ మూడిటిపైన మీ నినాదాలు పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మూడింటిని చంపేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. కానీ వీళ్ళు ఇంతకుముందు మీరు గతంలో బీజేపీకి పూర్తి స్థాయిలో మెజార్టీ ఉన్నప్పటికీ మీరు వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్కకు వైదొలిగితే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు నోరిప్పడం నోరిప్పకపోవడం అనేది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎటుపోయినా పర్లేదు, నాకు ఒక డిప్యూటీ సీఎం, నాకు ఒక సీఎం, మా అన్నదమ్ముళ్ళకు ఒక సీఎం, మా కొడుకులకు ఒక మంత్రులు, ఇవి ఉంటే చాలనే ఒక భావనతో మీరు ఉంటే మటుకు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని క్షమించరు. జీవనాడులను చంపేయడంలో ఇటు మెడికల్ కాలేజీలను కూడా మీరు చంపేశారు. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఉక్కును చంపేశారు, పోలవరం ప్రాజెక్టును చంపేయడానికి సిద్ధమయ్యారు, మెడికల్ కాలేజీలను చంపేశారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి ప్రతి ఒక్క సగటు ఆంధ్రవాసి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనిపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్లాల్సిందేనని చెప్పి భావిస్తూ ఉన్నారు.